హలో అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు మామిడికాయతోటి పులిహోర చేసి చూపిస్తున్నా. ఇలా అన్నం వేసుకొని కదా బాండిలో, దీంట్లో కొంచెం పసుపు కొంచెం
పచ్చి నూనె. పచ్చి నూనె.
ఆయిల్, పచ్చి ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు చించి వేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే నేను రెండు కూడా పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఒకటేమో మీకు పోపు వేయడానికి, ఒకటేమో ఇది కలపడానికి అనమాట. అయితే ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులో నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపాను అనమాట. కలిపింది ఇందులో వేసుకోండి. ఆల్రెడీ ఆయిల్ కాగింది ఇది. ఒక 2 గంటల ఆయిల్ సరిపోతుందండి ఇందులో. ఈ గంటతోటి 2 గంటలు వేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. అయితే ఇందులో నేను పప్పులే ఎక్కువ వేస్తాను కాబట్టి పల్లీలు కొన్ని వేసాను. పల్లీలు ఎక్కువ వేసుకొని అవసరం లేదు. శనగపప్పు, మినపప్పు ఇవి చాలా ఎక్కువ వేస్తాను నేను వీటిల్లో. ఇవి ఫ్రై అయ్యి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేయండి. పడుతుంది సాల్ట్, ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కదా, సో సాల్ట్ మనకి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది మంచిగా ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇది చూసారా పప్పులు ఎంత వేసానో నేను, చాలా వేసాను. ఇప్పుడు ఈ పొయ్యి మీద నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఈ అన్నానికి ఈ మామిడికాయ తురుము చాలు. ఇప్పుడు మామిడికాయ తురుము కూడా కొంచెం మనకి వేడవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఎండుమిరపకాయలు పెడతాం. ఇది కొంచెం వేడైతే చాలండి, ఎక్కువ అవసరం లేదు ఇది మన మామిడికాయ తురుము. ఇప్పుడు ఇందులో ఒక 4 ఎండుమిరపకాయలు ఇట్లానే వేసేయండి. ఇది మనం తినడానికి బాగుంటుంది అనమాట. ఇందులో కరివేపాకు, కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది మనకి పులిహోర.
మంచిగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. అయితే నేను ఇందులో కొంచెము పచ్చి నూనె వేసానండి. వేయడం వలన మనకి అన్నము పొడి పొడిగా వస్తుందన్నమాట పులిహోరది. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వకపోతే మనకి టేస్ట్ అనిపించదు. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు మనము పులిహోరలో తినేసేయచ్చు, టేస్టీగా ఉంటాయి అన్నమాట మంచిగా ఫ్రై అయితే. ఫ్రై అవ్వకపోతే కారం ఉంటుంది. ఫ్రై అయిన పచ్చిమిరపకాయ ఎప్పుడు కూడా మనకి కారం ఉండదు. ఓకేనండి, మంచిగా ఇది ఫ్రై అయింది. ఇది బంద్ చేసుకోండి. బంద్ చేసుకొని ఫస్ట్ మనము ఇది కలుపుదాం. ఇది మన మామిడికాయ గుజ్జుని కలుపుదాం. దీంట్లో కొంచెం పసుపు కూడా వేయండి. మనం అందులో వేసుకున్న పసుపు సరిపోదు. దీన్ని శుభ్రంగా ఇట్లా కలిపేసేసుకొని, ఎందుకంటే ఇది కొంచెము మామిడికాయ కొంచెం తడి అనిపిస్తుంది కదా, సో ముందు ఇది కలిపినాక మనం పోపు వేసుకున్నాం అనుకోండి, మనకి పోపు చక్కగా కరకర కరకర ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనము వేసుకున్న ఈ పోపుని ఇందులో వేసుకుందాం. చెయ్యి పెట్టి కలపాలి అనిపిస్తుంది నాకు, కానీ చాలా వేడిగా ఉంది. ఎప్పుడైనా కూడానండి ఈ పులిహోరలో మనకి ఈ పప్పులు అనేవి ఎక్కువ వేసుకోవాలి. పల్లీల కంటే కూడా ఈ పప్పులు ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. చూసారా, యమ్మీ యమ్మీ మామిడికాయ పులిహోర రెడీ. Thank you. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.